చీపురుపల్లి మండలం అలజంగి పంచాయతీ ఆర్తివలస గ్రామంలో జడ్పీటీసీ నిధులు 5 లక్షల రూపాయలు, ఎంపీపీ నిధులు 2 లక్షల రూపాయలు, పంచాయతీ నిధులు 5 లక్షల రూపాయలు నిధులతో పెద్దలు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు, జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు గారు, ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ గారు ఆదేశాల మేరకు ఆర్టివలస గ్రామంలో సిమెంట్ రోడ్లు, సిమెంట్ కాల్వలు శంకుస్థాపన చేసిన మండల వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు ఇప్పిలి అనంతం, జిల్లా వైఎస్ఆర్ పార్టీ కార్యదర్శి వాల్రెడ్డి శ్రీనివాస్ నాయుడు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో గ్రామ సచివాలయం వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రజల వద్దకే పరిపాలన తీసుకొచ్చారని, ప్రజలకు ఇన్ని కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమంలో అందిస్తున్నా ఎక్కడ ఒక్క రూపాయి అవినీతి లేకుండా ప్రజలకు సరికొత్త పరిపాలన అందించారని అన్నారు. అలాగే సంక్షేమంతో పాటు గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున చేపడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు ఇప్పిలి అనంతం, జిల్లా వైఎస్ఆర్ పార్టీ కార్యదర్శి వాల్రెడ్డి శ్రీనివాస్ నాయుడు, సర్పంచ్ రఘుమండ త్రినాథరావు, ఎక్స్ పిఎస్సిఎస్ అధ్యక్షులు రేవళ్ల సత్యబాబు, ఎక్స్ ఎంపీటీసీ భవిరి రవి, మాలక్ష్మి నాయుడు, ముళ్ళు ఈశ్వర్రావు, దీనుపల్లి చిన్నరాము, శ్రీహరి, కిషోర్, నాయకులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.